అడిగాము రామారావుని, గన్నవరం ఇవ్వనన్నాడు, నిడుమోలు చేయమన్నాడు. మనకి ఇంక తప్పలేదు ఇక, గన్నవరం ఇవ్వనంటే ఇక మనం ఏం చేస్తాం ఈ జిల్లాలో, అందువల్ల నిడుమోలు చేయమన్నాడు. కాబట్టి నిడుమోలు నువ్వే అభ్యర్థివి అన్నాడు, చూసుకో అన్నాడు. అంతే, నాలుగు మాటలు.
మీరే అభ్యర్థి, మీరే ఎమ్మెల్యే అభ్యర్థి, చూడ చూసుకో.
అభ్యర్థి చూసుకో అన్నాడు. అక్కడికి వెళ్ళి నేను నాకు వారు గంగాధర గారు పక్కన నిలబడి సైగ చేస్తున్నాడు, నువ్వు వచ్చేయి, నువ్వు ఏం డబ్బులకి ఇవ్వకుండా నువ్వేం చేస్తావు, ఏం నలుగురికి ఏమవుతుంది, అదే అవుతుంది, ఇక్కడ జనం ఉన్నారు కదా మన వాళ్ళు అని అన్నారు. వెళ్ళాను. వెళ్ళినప్పటి నుంచి నాకు మంచి స్వాగతం లభించింది. అక్కడ నేను భయపడ్డాను, ప్రాంతీయ తత్వం తీసుకొస్తారేమో శత్రువులు అని చెప్పి అనుకున్నాను. ఎవడు ఆ విధంగా చేయలే. కారణం ఏంటంటే అంతకు ముందు నుంచి నేను వ్యవసాయ కార్మిక సంఘంలోకి వచ్చినప్పటి నుంచి అక్కడ నేను ఆ ప్రాంతంలో తిరిగాను. దేవాలయ భూములు, తర్వాత బంజరు భూములు, ఇళ్ల స్థలాలు, మన చేనేత కార్మికుల సమస్యలు, వీటన్నిటి మీద నేను బాగా విస్తృతంగా తిరిగాను. అందువల్ల వ్యవసాయ కార్మిక వ్యవసాయ కార్మిక కార్యకర్తలందరికీ నేను పరిచయం. అందువల్లే వాళ్ళు నేనేం కాదనలేము. రామయ్య అంటే మాకు సంతోషం అనుకున్నారు. ఇక్కడ అది ఎదురుగాలు.
అప్పుడు ఇప్పుడు ఒక ఎమ్మెల్యే కావాలంటే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది వాస్తవం ప్రచారానికి కానీ ఆర్భాటాలు. కానీ ఆ రోజుల్లో మీకు ఆ ఏ ఎంత ఖర్చు వచ్చింది అసలు?
నేను విజయవాడ నుంచి అక్కడికి వెళ్ళేటప్పుడు అనౌన్స్ చేశారుగా క్యాండిడేట్ని.
ఉమ్.
వెళ్ళేటప్పుడు మా మహాలక్ష్మి రెండు చీరలు, ఏదో బట్టలు.